Indian Navy tradesmen mate model paper ఒకటి రెండు మూడు మనకు గతంలో జరిగాయి అనమాట. ఇక ఏదైతే నాలుగో పేపర్ ఉందో అది నిన్న నైట్ నైన్ థర్టీ నుంచి టెన్ ట్వంటీ నైన్ పిఎం వరకు ఎగ్జామ్ అయితే జరిగింది. దాని రిజల్ట్స్ ఇప్పుడు మనం అనౌన్స్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది కేవలం మన iti వాళ్ళ కోసం మనం మనం పెట్టుకున్నాం. దాదాపుగా రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్కి దగ్గరగా ఉంది. మీ సపోర్ట్ కూడా మన ఛానల్కి ఎంతో అవసరం. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన వీడియోస్ చూసి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ వంతు సహాయంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరింత తొందరలో రెండు లక్షలకు రీచ్ అయ్యే విధంగా మీరు మాకు సహాయం చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే మనం ఫోర్త్ దాంట్లో కనుక రిజల్ట్స్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఎగ్జామ్ ఇరవై ఎనిమిది మంది రాశారు. ఇరవై ఎనిమిది మందిలో కూడా ఒకటి రెండు మూడు స్థానాల్లో మాధవ్, సాగర్, హర్రీ పోటర్ ఉన్నారనమాట. మనకి నాలుగు మూడో పేపరు, నాలుగో పేపరు, ఐదో పేపర్లో ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి టీఎంఎం కోర్సు ఫ్రీగా ఉంటుంది. ఇక రెండు మూడు స్థానాల్లో వచ్చిన వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తామని చెప్పేసి మనం ఫస్ట్ వీడియోలో చెప్పుకున్నాం. కాబట్టి ఇది నాలుగో మోడల్ పేపర్ కాబట్టి మాధవ్ అన్న ఆయనకి కంగ్రాచులేషన్స్ అండి. మీకు యాభై ఐదు మార్కులు, వందకి యాభై ఐదు మార్కులు స్టార్టింగ్ పొజిషన్లో ఉన్నారు కాబట్టి మీకు T M M four nine nine course ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సాగర్ హర్రీ పోర్టల్కి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఎవరైతే టాప్ త్రీలో ఉన్నారో వీళ్ళు డైరెక్ట్గా స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి ఇండియన్ నేవీ ట్రేడ్స్మెన్ మేట్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల క్లాస్ చూస్ చేసుకొని పేమెంట్ ఆప్షన్ దగ్గరికి వెళ్ళినట్లయితే అక్కడ మీకు కూపన్ కోడ్ అనేది అందుబాటులో ఉంటుంది. కూపన్ కోడ్ అప్లై చేసి జాయిన్ అవ్వచ్చు. Okay friends, thank you for watching. మీరు ఈ జాయిన్ అవ్వాలనుకుంటే ఇప్పుడే జాయిన్ అవ్వచ్చు. మీకు ఈ నాలుగు పేపర్లు అయితే ప్రజెంట్ ప్రాక్టీస్ చేసుకోవడానికి యూజ్ఫుల్గా ఉంటాయి. కాబట్టి ఎవరైనా జాయిన్ అవుదాం అనుకుంటే ఖచ్చితంగా ట్వంటీ రూపీస్కి ఐదు పేపర్లు ఉంటాయి, హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు. Okay friends, thank you for watching. Have nice day.